ప్రముఖ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ sushmabhupathi చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇన్స్టాగ్రామ్లో ఆమె రీల్స్ ఎంత ఫేమసో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇన్స్టాగ్రామ్లో ఆమెకి 8 లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఆమె చేసే ప్రతి రీల్ క్షణాల్లో వైరల్ అవుతుంది. అంటే సుష్మా భూపతి క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. పాపులారిటీ వచ్చిన తర్వాత సుష్మా భూపతి సంపాదన బాగా పెరిగింది. సరదాగా వినాయక చవితికి చేసిన ఒక వీడియో వైరల్ కావడంతో అప్పటి నుంచి సుష్మా ఇన్స్టా రీల్స్ ప్రారంభించింది. సుష్మా భూపతి వల్గర్గా డ్యాన్స్ చేస్తుంది అనే విమర్శలు ఉన్నప్పటికీ ఆమె వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. తన డ్యాన్స్ గురించి సుష్మా ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చింది. నా వీడియోలు చూసి ఎవరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు అనేది నాకు అనవసరం. నేను ఇన్స్టాలో ఎంటర్టైన్ చేయడానికి రీల్స్ చేస్తున్నా. ఎంటర్టైన్మెంట్ అంటే ఇలానే ఉంటుంది. దీని ద్వారా నాకు ఆదాయ మార్గం దొరికింది. నేను కష్టాల్లో ఉన్నప్పుడు నా కొడుకు చిరిగిన చొక్కాతో స్కూల్కి వెళ్ళేవాడు. ఇన్స్టా రీల్స్ వల్ల ఆ పరిస్థితి మారింది. నేను, నా భర్త, పిల్లలు హ్యాపీగా ఉన్నామని సుష్మా భూపతి పేర్కొంది. సుష్మా భూపతి కొన్ని వివాదాల్లో కూడా చిక్కుకుంది. స్విమ్మింగ్ పూల్లో పొట్టి బట్టలు వేసుకుని చేసిన వీడియోపై దారుణమైన విమర్శలు వచ్చాయి. స్విమ్మింగ్ పూల్ వీడియో ఒకటి పెట్టకుండా ఉండాల్సిందని సుష్మా భూపతి తెలిపింది. ఆ వీడియోపై చాలా వర్గాలుగా అందరూ కామెంట్ చేశారు. మరో వివాదం ఏంటంటే ఆమె హెచ్సియు భూములపై చేసిన ప్రమోషనల్ వీడియో తీవ్ర విమర్శలకు దారితీసింది. సుష్మా డబ్బు కోసం ఏమైనా చేస్తుంది అంటూ అంతా ట్రోల్ కూడా చేశారు. ఈ వీడియో తనకి ఏమాత్రం అవగాహన లేకుండా చేశానని ఆ తర్వాత సుష్మా క్షమాపణలు కూడా కోరింది. సుష్మా ప్రమోషన్ వీడియోలతో లక్షల్లో ఆదాయం పొందుతుంది. ఆమెకు నెలకు 5 నుంచి 6 లక్షల వరకు ఆదాయం వస్తున్నట్టు పేర్కొంది. తన సొంత ఇల్లు కల నెరవేరిన తర్వాత ఇన్స్టా రీల్స్, గ్లామర్ వీడియోలు చేయడం ఆపేస్తానని సుష్మా పేర్కొంది. అనేక టీవీ షోలలో కూడా సుష్మా పాల్గొంది. సినిమా అవకాశాల గురించి మాట్లాడుతూ తాను ఓ చిత్రంలో పోలీస్ పాత్రలో నటించానని తెలిపింది. మరో వ్యక్తి నేను ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేశాడు. నేను స్పీకర్ ఆన్ చేసి మాట్లాడాను. ఎలాంటి ఫోన్ కాల్ వచ్చినా నేను స్పీకర్ ఆన్లో పెట్టే మాట్లాడతాను. మా ఇంట్లో వాళ్ళందరూ వింటారు. నా దగ్గర సీక్రెట్స్ ఏమీ ఉండవు. అతను మాట్లాడుతూ సినిమా ఆఫర్ ఉంది అని చెప్పారు. నేను ఓకే అన్నాను. కాకపోతే కొన్ని అడ్జస్ట్ కావాల్సినవి ఉంటాయని అన్నాడు. పదే పదే అదే మాట చెబుతున్నాడు. నా బుర్రకి మీరు చెప్పేది అర్థం కావడం లేదు అని చెప్పా. దీంతో కమిట్మెంట్ కావాల్సి ఉంటుందని వల్గర్గా అడిగాడు. కుదరదు సార్ అని చెప్పి ఫోన్ కట్ చేసినట్టు సుష్మా భూపతి పేర్కొంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.